Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to Veena's Cabin. నేను ప్రవీణ. ఫ్రెండ్స్, ఈరోజు నాటుకోడి కూరని చాలా త్వరగా, ఎక్కువ శ్రమ లేకుండా ఇంట్లో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మీకు ఒక విషయం చెప్పాలండి, ఇది నేను వండిన వంట అయితే కాదు, మా చిన్నత్త గారు వండుతుంటే నేను వీడియో తీసుకున్నాను, నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని. అయితే నాన్ వెజ్ వంటలు అనేవి మా చిన్నత్తగారు చాలా బాగా చేస్తారండి. ఆవిడ నాన్ వెజ్ వంటలు చేస్తే నాకు చాలా ఇష్టం, అందుకే నేను కూడా నేర్చుకుందామని వీడియో తీశాను. అయితే ట్రై చేశాను, నాకు కూడా చాలా బాగా వచ్చింది, అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు కూడా వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ వేడైన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్కలు ఒక రెండు వేసి, ఒక స్పూన్ జీలకర్ర వేసి అవి బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఐదారు పచ్చిమిర్చి, నాలుగు బిర్యానీ ఆకులు వేసి, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి ఇవి కూడా బాగా వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్లా చేసుకొని ఈ ఆయిల్లో వేసి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి ఇవి రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. తర్వాత అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర కలిపి పేస్ట్ చేసిన దాన్ని ఒక స్పూన్ వరకు వేసి దాన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలోపు కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్లో రుచికి సరిపడా ఉప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి ధనియాల పేస్టు, ఒక టేబుల్ స్పూన్ పెరుగు, ఒక నిమ్మకాయను మొత్తాన్ని కూడా రసం తీసేసి ఆ రసం మొత్తం కూడా దీనిలో వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలిపి ఈ మొత్తాన్ని కూడా ముక్కలకు బాగా పట్టించేలాగా చేత్తోనే కలపాలండి. ఆ తర్వాత దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు గంటల ముందు నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని ఆనియన్ పేస్ట్లో వేసి ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ మొత్తాన్ని ఈ ఆనియన్ పేస్ట్లో వేసి గెరిటతో బాగా మిక్స్ చేయాలి. దీనిని ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ని పోసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించాలి. ఇలా నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి మళ్ళీ ఒక్కసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకొని అవసరమైతే మళ్ళీ కొంచెం అడ్జస్ట్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని టేస్టీ చికెన్ని సర్వ్ చేసుకోవడమే. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. Thank you.